కాకినాడ జిల్లాలోని కొన్ని మండలాలపై ఏలేరు విరుచుకుపడింది. అల్లూరి జిల్లాలో కొండవాగులు పోటెత్తి ఏలేరు జలాశయానికి భారీగా వరద చేరుతోంది. దిగువకు వదులుతున్న నీరు ఊళ్లను ముంచెత్తుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహా ప్రజాప్రతినిధులు, అధికారులు పర్యటించారు.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఏలేరు జలాశయానికి వరద పోటెత్తింది. జలాశయం పూర్తి నిల్వ సామర్థ్యం ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి టీఎంసీలు కాగా ఇరవై మూడు పాయింట్ రెండు ఐదు టీఎంసీల నీరు చేరింది. ఇరవై ఏడు వేల క్యూసెక్లకు పైగా నీటిని కాలువలకు వదులుతున్నారు. ప్రత్తిపాడు, జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం నియోజకవర్గాల్లోని లోతట్టు ప్రాంతాలు జలదిగ్బంధమయ్యాయి. గొల్లప్రోలు, పిఠాపురం మధ్య వేల ఎకరాల వరి పంట నీట మునిగింది. కిర్లంపూడి మండలంలోని రాజుపాలెం, ముక్కోలు వద్ద ఏలేరు కాలువకు గండిపడి వేల ఎకరాల్ని ముంచింది. రాజుపాలెం ఎస్సీ కాలనీ జలమయమైంది. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల కోసం ఎర్రవరంలో ప్రభుత్వం పునరావాస కేంద్రం ఏర్పాటు చేసింది.
రాజుపాలెం శుభ్రంగా మునిగిపోయి పిల్లలు జల్లలతోనూ రోడ్లు ఎక్కినట్టున్నారు, నీళ్లు బురదలతో మునిగిపోయి ఉన్నారు. ఎప్పుడు మునిగిపోవడమే. ఆ గట్టు కూడా అన్ని మునిగిపోతున్నాయి, నాశనం అయిపోతుంది. మొత్తం కూడా కట్టలేదు, అలాగే వదిలేశారు.
పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో ఏలేరు వరదతో ముంపునకు గురైన ప్రాంతాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించారు. పడవలో వెళ్లి జగనన్న కాలనీలోని బాధితులను పరామర్శించారు. బురదలో నడుస్తూ ప్రజా సమస్యలు విన్నారు.
ఇది ఒక ముప్పై రెండు ఎకరాలు, ముప్పై మూడు ఎకరాల స్థలం. ఇది రెండు వేల పైచిలుకు లబ్ధిదారులు దీంట్లో ఉన్నదేమో ఇప్పుడు ప్రస్తుతం పది శాతం మంది జనాభా జనాభా ఉన్నారు. ఇంకా లోపల ఈ డ్రైనేజ్ గానీ రోడ్లు గానీ ఏమీ లేవు. అది మార్కెట్ లో మనం చూస్తే ముప్పై లక్షలు, దీన్ని వీళ్ళు అరవై లక్షల రూపాయలు పెట్టుకున్నారు.
సార్, ఏలేరు ప్రాజెక్ట్ మీద దృష్టి పెడతారా? గత ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు.
ఇది ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మీరు మీరు మీ ఏలేరు ఆధునీకరణకి వీటన్నిటికీ మీకు నిధులు కొరత అంతే కదా. పదమూడు కోట్లు ఇక్కడ ఒక్క ఈ కాలనీకే వేస్ట్ చేశారు. ఒకళ్ళు చెప్పండి, ఈ కాలనీ పేరు మార్చుకోవడం అంటే మీరు అందరూ కోరుకుని కాలనీల పేర్లు ఎందుకు నాయకుల పేర్లు ఉండకూడదు చెప్తారు. వాళ్ళ జేబులో డబ్బులు కాదు. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే నేల కోసం పనిచేసిన నాయకుల పేర్లు పెడితే మంచిది. డబ్బు ఎలా దుర్వినియోగం జరిగింది, ఈ డబ్బు దుర్వినియోగం ఆపగలిగితే ఈ ఆధునీకరణ పనులన్నీ జరుగుతాయి. మేము దాన్ని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. లాస్ట్ రెండు మూడు దశాబ్దాలకు ఇదే ఇదే నడుస్తూ ఉంది. సి జనాభా పెరిగిపోయే కొద్దీ మనకి నష్ట తీవ్రత తెలుస్తూ ఉంటుంది. వ్యవసాయ భూమి వినియోగంలోకి వచ్చే కొద్దీ నష్టం తెలుస్తూ ఉంటుంది. దీని మీద ఇది ఒక్క పిఠాపురంకి సంబంధించి ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, వీటన్నిటి మీద సమగ్రంగా ఒక కమిటీ చేయాలి. మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నప్పుడు మాట మాట్లాడాం.
ఆక్రమణ వల్ల వరదలు వస్తున్నాయి అన్నారు. హైదరాబాద్ అంటే ఏమన్నా ఇక్కడ పెట్టే అవకాశం ఉందండి ఏపీలోనే?
అంటే మీకు యాక్షన్ కావాలా? యాక్షన్ ఫిల్మ్ అంటే ఇది మనం హైడ్రా లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే చాలా సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరితో స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి కష్ట నష్టాలు ఏమున్నాయి ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కొంత చాలా వరకు చేసిన తర్వాత ముందుకెళ్ళాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
అవును.
దీన్ని నేను సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను.
కిర్లంపూడి మండలం భూపాలపట్నం ఓఎస్ తిమ్మాపురం, శృంగరాణిపాలెంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పర్యటించి ప్రజల్ని అప్రమత్తం చేశారు. ఎర్రవరంలోని పునరావాస కేంద్రాన్ని ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ పరిశీలించారు. బాధితులకు ఆహారం, తాగునీటి బాటిళ్లు అందించారు.